அது மேட்ட நாட்டிய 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 அண்டே నా నాటికి మా ఫారం గేమనా తేడా నాటి వేరు కింద పోతున్నాయి చూడమ్మా సౌకర్య నాటి అంటే మామూలుగా మనవి మామూలు మనవి నాటి ఫారం అంటే అవి కోళ్ళు వస్తాయి అవి ఎక్కువ మందులు వేసింటారు కదా మరి చెప్పు సరేలే కట్నా మూడు కేజీల కట్ట మూడు కేజీల ఏనా పెళ్ళిందా లేదు మనవరాలు మరి చూస్తే పాయ పిల్లడి కనిపిస్తావు అరవై రెండా ఏం తింటున్నావు నువ్వు అంత ఆరోగ్యంగా ఉన్నావు ఏం తిండి ఏం తింటావు అప్పట్లో మటన్ తింటావు నువ్వు నీసోడా నువ్వు నీసు లేదు నువ్వు లేవు అదే అదే కట్టిస్తున్నా అన్ని నాటి మీద కట్టిస్తున్నాను దోరకాయలు కొంచమా దోరకాయలు ఎర్రకాయలు అదే ఫోన్ ఫోన్లో చెప్పు దానికి హలో చెప్పు నువ్వు అదే చెప్పు దోరకాయలు ఏకాయలు చెప్పినాడు కదా అన్న దొరకాయలు అవద్దు ఇవద్దాము అవసరము ఇగమా కొంచెం గట్టిగా ఉంటుంది కూర కొంచెం మెత్తగా కూడా ఉంటుంది ఇంకేం చేయాలో ఒకేసారి చెప్పాల నువ్వు నాకే మరీ నేను ఆడికి తర్వాత మరి కొంపులోకి అది లేదా ఇది లేదా అని కూర్చావా చెప్తున్నా చెప్తున్నాడు పరిగెత్తిస్తాం మీ ఊరికే ఏనా ఏం పెళ్ళనా మాత్రము పెట్టుకోవాలా లేదా మనం అదే పచ్చిమిరకాయలు ఎర్రగడ్లు టమాటో పండ్లు చేయం అనుకోద్దు నా ఒక కేజీ అండి తగ్గినా ఒక రెండు కేలు చాలు ఉండడానికి ఒక కేజీ అండి తగ్గినా ఒక రెండు కేసులు చాలా ఉండడానికి రెండు కేజలు చాలంటా అండి కాదే నీకేం తలకై ఉందో నేనా మంచి ఖర్చు అన్నాడు చెప్పు ఒకసారి చెప్పన్నా వద్దులే రోజు కొట్టాడు రెండు కేజలు కట్టిస్తున్నా కాదు పూత పూసేకి తెలిసా నీకి ఏ మీ తాతదే ఏమన్నా ఒక కేజీనా చాలంట్లేనా దానికి ఒక కేజీనా చాలంట్లేనా దానికి రావిడ ఎక్కువ ఇబ్బంది ఒక కేజీ సాలనా కాదే నువ్వు ఏం తమాసిన ఆడతాడావా బయటికి నీ ఆడను చూసి ఒక రప్ప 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 అడిచి కొడతాడా నీ గంట ఏం పోతుంది ఏనా మంచివాడా నువ్వు అనా ఏం పేరునా ఎమ్మయ్యా ఎమ్మాయి అన్న మంచివాడు కనుక సరిపోయా లేదంటే నిన్నేనని నేనని ఎక్క పరక ముద్ద తీసుకొని కొడతాండ టమాటా చట్నీ చేస్తావా టమాటా చట్నీ చట్నీ అన్నోటి ఎందుకు ఎన్ని కావాలన్నా సరే చెప్పు లే అర్ధ కేజీ అంటే అర్ధ కేజీ అన్న అట్లా కాదు అది సరిగ్గా చెప్తాంలే నాకే అన్న ఏనా ఏమా ఎరకాయలు అన్న ఏమట్లా చేస్తాం ఏనా కాదునా లేవు అర్ధ కేజీ కాదు మరి ఇప్పుడు అన్నోటి కట్టం పోతుంది టమోటా చారు టమోటా పప్పు టమోటా పచ్చడి అంటే మరి నాకు ఇబ్బంది అవుతుంది కదా

ఏనా కాదు ఏ మనం మనమా కాదునా అట్లా చేస్తే ఎట్లన్నా నువ్వు నిన్న నమ్ముకొని వచ్చినాను ఇంత దూరము ఏందా కాదు అరవై మూడేళ్ళు చూడలేదా మొత్తం మటనే తింటాంటివి మీ ఇంట్లోనే మీ ఇంట్లోనే వ్యాపారం చేసినా గానీ కాదునా వ్యాపారం చేస్తామూలు సర్లే వన్నాకా సరేపా కేజీ కట్టపా కేజీ కట్టుకోడే యాడంటా లేదా నేను ఈడే పిచ్చుకుంటాను కాయలు బాగున్నాయి జోరకాయలు నాటికాయలు కానీ అద్దె కొనే కేజీన్నాయి కేజీన్నాయి రెండు కేజీ కొడేయ్ పో నో 4 కేజీ పోపా పట్ ఏంది 4 కేజీ పో ఏంది 4 కేజీ టమాటా బెన్ పట్ నో పోనైనా అదకి లేపో టమాటా కనీసం 100 2 అనియా బా బెండనియా బా 4 నే ఉదేసుకుంటానా అవెక్క మొకినదా జోడు 50 లేదు నాటిమే బా ఉండదా నాలుగు నాలుగు తుండ్లా తుండ్ల అంటే మటన్ ఏమన్నాది ఏదో చూడబ్బా లాస్ట్ మాట అడుగుతా అదేనా ఇట్లా చేస్తావు నువ్వు ఏమి కొత్తూర మోసం చేయాలని చూస్తున్నావా సరే ఆ మాట చెప్పబ్బా లాస్ట్ ఇంకా పోనీ ఎందుకు అన్నా నాకు చెప్పు నాకు చెప్పాలి నేను ఫోన్ అట్లా నేను అంత దూరం నుంచి వచ్చింది ఎందుకు

మొత్తం ఓల్డ్ హాన్ ఇట్ సైడ్ అట్ సైడ్ ఇట్ ఆల్ రౌండ్స్ వన్ సైడ్ సింగిల్ హ్యాండ్ గణేష్ బౌండరీ అంటే సర్కిల్ సర్కిల్ ఏ సర్కిల్ అని ఎనీ సర్కిల్ ఎనీ సెంటర్ కాదా కనీసం ఒకటి అబ్బా ఏమన్నా రోడ్లో పచ్చడాన్ని ఊరుకుంటాను ఒకటే థ్యాంక్ యూ కాదా సెకండ్ కా చెప్పాడా హాయ్ చెప్పు ఇది ఒక టీవీ ఛానల్ కామెడీ వీడియో హాయ్ చెప్పు హాయ్ చెప్పు పెద్దనా ఇది ఒక కామెడీ వీడియో నిన్ను రెచ్చగొట్టేది నువ్వు సీరియస్ మళ్ళీ సీరియస్ అయినా ఓసారి హాయ్ చూడు ఆ కెమెరా పెట్టినాడు చూడు అబిలోడ్ అప్పుడు హాయ్ చెప్పు ఆ వీడియో మేము పెట్టుకుంటామా థ్యాంక్ యూ అబ్బా ఏం ఫైర్ ఉందా నీళ్ళ అయ్యనా